హాయ్ అందరికీ. సెప్టెంబర్ 22 నుంచి దేవీ నవరాత్రులు ప్రారంభమవుతున్నాయండి. మొదటి రోజు లలితా త్రిపుర సుందరీదేవి అమ్మవారి అవతారం. నైవేద్యంగా పరమాన్నం చేసుకుంటారండి. పరమాన్నం అయితే నేను సింపుల్గా ఎలా చేస్తానో చూపిస్తాను. పరమాన్నం కోసం నేను ఒక కప్పు బియ్యం తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడుక్కుని దానిలో 5 కప్పుల వరకు పాలు, 2 కప్పులు నీళ్లు వేసుకున్నానండి. ఈ పాలల్లో బియ్యాన్ని బాగా ఉడికించుకోవాలి. బియ్యం బాగా ఉడికిన తర్వాత మనం చేతితో పట్టుకుంటే అన్నం బాగా మెత్తగా ఉండాలండి. తర్వాత దీనిలో నేను 1.5 కప్పు వరకు బెల్లం తీసుకున్నాను. బెల్లం వేసుకున్న తర్వాత కదపకుండా మూత పెట్టేసి వదిలేయాలి. స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని దానిలో 2-3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత కొంచెం జీడిపప్పు వేసుకుని వేయించుకున్నాను. ఇది పక్కన పెట్టుకుని ఇందాక మూత పెట్టుకున్నాం కదా పరమాన్నం, అది మెల్లగా కలుపుకుంటే పాలు అయితే విరగకుండా వస్తాయండి. ఇలా చేయడం వల్ల కొంచెం పాకం పట్టు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఈ జీడిపప్పు నెయ్యి కూడా దీనిలో వేసుకుని బాగా కలుపుకున్నానండి. అంతేనండి, పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.